అందరికీ నమస్తే ఈనాడు ఆదివారం కథ శీర్షిక ఆనందమే అందం రచన పురిగళ్ళ శ్రీనివాసరావు గారు ఈ కథ రెండు వేల ఇరవై నాలుగు మే పన్నెండవ తేదీన ప్రచురించబడినది ఇక కథలోనికి వెళితే సరళ వేగంగా పరుగులాంటి నడకతో ఎక్కడికో వెళుతోంది ఆమె మొహంలో దుఃఖం బాధ స్పష్టంగా కనిపిస్తున్నాయి కొంతకాలంగా ఆమెను జాగ్రత్తగా గమనిస్తున్న శివాజీకి ఆశ్చర్యం వేసింది ఏమైంది ఎప్పుడు చలాకీగా ఆనందంగా ఉండే పిల్లకు ఇవాళ ఏమైంది ఎక్కడికి వెళుతోంది అనుకున్నాడు ఆమె తనని చూడకుండా దూరంగా ఉంటూ వెంబడించాడు అయినా పరిసరాలను పట్టించుకునేలా లేదు ఆమె సరాసరి కోదండరాముని ఆలయానికి వెళ్ళింది సమయం ఉదయం అవుతోంది గుడి పల్చగా ఉంది ఇద్దరు ముగ్గురు ఉన్నారంతే ఆమె ఇవేమీ చూడకుండా సరాసరి రాముల వారి విగ్రహం ముందు నిలబడింది తన దైవం శ్రీరాముడిని చూసిన వెంటనే ఏడుపొచ్చేసింది ఆమె స్వామికి ఏదో చెప్పుకుంటున్నట్లు స్పష్టంగా తెలుస్తూనే ఉంది స్వామికి తన బాధ చెప్పుకున్నాక కళ్ళు మూసుకుని తనకొచ్చిన స్తోత్రాలు చదువుకుంటోంది ఆమెనే తదేకంగా గమనిస్తున్నాడు శివాజీ సరళ అంత అందగత్తేమీ కాదు ఐదడుగులు మించని పొడవు సమంగా ఉన్న శరీరం చామన రంగుతో చాలా మామూలు చీర కట్టుకుని వదులుగా వేసుకుని నిలబడ్డ సరళను చూసిన శివాజీ పెద్ద అందగిత్త కాకపోయినా సాంప్రదాయంగా కళగానే ఉంది అనుకున్నాడు ఒకటి రెండు సార్లు మాత్రం స్వామిని చూసి ఆమెనే గమనిస్తూ కాస్త దూరంగా నిలబడ్డాడు కాసేపటికి తీర్థం శటగోపం తీసుకుని మండపంలో కూర్చుంది సరళ ఒంట్లో సత్తువు లేనట్లుగా స్తంభానికి ఆనుకుని కూర్చుని ఉంది అప్పుడు పలకరించాడు శివాజీ ఏం సరళా మీ దేవుడితో ఏదో మాట్లాడుతున్నావు అంటూ వాతావరణంలోని గంభీరతను తగ్గించడానికి ప్రయత్నించాడు ఒక్క క్షణం ఉలిక్కిపడి అంతలోనే సర్దుకుని రా బావా ఎంతసేపైంది వచ్చి అని జరిగి చోటిచ్చింది ఆమె పక్కనే కూర్చుంటూ మళ్ళీ తన ప్రశ్నను అడిగాడు ఒక్క క్షణంలోనే తమాయించుకుని నాకు నా దేవుడికి సవా లక్ష ఉంటాయి అది మా ఇద్దరి మధ్యనే ఉంటుంది అని మామూలుగా కాస్త హాస్యంగా అంది నాకు తెలుసులే కానీ ఆ దేవుడు నీ సమస్యను తీర్చమని నాకు చెప్పాడు అన్నాడు శివాజీ ఏం చెప్పాడేం అంది ఈ వయసులో ఆడపిల్లలు ఏం కోరుకుంటారు ఒక అందమైన రాజకుమారుడు వచ్చి తనను అందమైన గుర్రం మీద ఎక్కించుకుని తీసుకువెళ్ళాలి కదా ఆ ప్రయత్నం మీదే ఉన్నానని మీ స్వామికి నేను చెప్పానులే అన్నాడు పకపకా నవ్వింది సరళ నేను నా రాముడిని కోరినది రాజకుమారుడిని పంపమని కాదు అందుకని తమరేమీ వెతకనవసరం లేదు అంది మరి ప్రశ్నార్థకంగా చూశాడు శివాజీ నిన్న మా పెద్దనాన్న మా ఇంటికి వచ్చాడు బావా రావడం రావటం మా నాన్నకు బాధ్యత లేదని ఎదిగిన ఆడపిల్ల కళ్ళ ముందే తిరుగుతూ ఉంటే పట్టించుకోవటం లేదని ఆ పిల్లకు అన్యాయం చేస్తున్నాడని అంటూ సరళను ఇలాగే మూడులాగా ఉంచేస్తావా అని నిలదీశాడు పాపం నాన్న అమాయకుడు వాళ్ళ అన్నయ్య అంటే గౌరవం భయం కూడా చూస్తున్నాను అన్నయ్య అని తప్పించుకునే ప్రయత్నం చేశాడు ఆయన వదిలితేగా నువ్వేం చూడనవసరం లేదు చక్కటి సంబంధం చూశాను అబ్బాయిది మన దగ్గర గ్రామమే బాగా ఐశ్వర్యవంతుడు పొలం పది ఎకరాల పైమాటే సంపాదనకేమీ లోట్లేదు పాపం అతని భార్య పోయి సంవత్సరం అయింది రెండు సంవత్సరాల పాప మంచి సాంప్రదాయము ఓర్పు ఉన్న పిల్ల కోసం చూస్తున్నాడు రూపము కట్న కానుకలు ఏమీ పట్టించుకోడు నాకు వెంటనే మన సరళ జ్ఞాపకం వచ్చింది మాఘమాసం వచ్చిన వెంటనే మనం వెళ్ళి మాట్లాడదాం నా మాట అంటే అతనికి ఎంతో గురి తప్పకుండా ఒప్పుకుంటాడు ఇంకా ముప్పై ఐదు సంవత్సరాలు కూడా నిండలేదు ఇంతకంటే మంచి సంబంధం మన సరళకు తేలేం ఇదే ఖరారు చేద్దాం అన్నాడు తనతో మాట్లాడతానన్నయ్యా అన్నాడు నాన్న నీ మొహం అదేం చెప్తుంది నా పెళ్లి చెయ్యి నాన్న అని అడుగుతుందా మనమే నిర్ణయించాలి నువ్వు ఇంకేం మాట్లాడుకు అన్నీ నేను చూసుకుంటాను సరళంటే నాకెంతో అభిమానం అందుకే చెబుతున్నాను నాకు అర్జెంట్ పని ఉంది మళ్ళీ వారంలో వస్తాను అంటూ వెళ్ళిపోయాడు నాన్న ఏమీ అనలేదు అనడు కూడా నీకు తెలుసు కదా బావా ఆయన ఎంత అమాయకుడో ఏమీ చెప్పలేడు వాళ్ళ అన్నయ్య మాట కాదనే ధైర్యం ఆయనకి లేదు మంచిదేగా సరళ త్వరలో ఒక శ్రీమంతుడికి భార్య కాబోతున్నావన్నమాట అన్నాడు శివాజీ నువ్వు అలా అంటావేమిటి బావా నీకు తెలియదా నాన్న విషయం పెద్దనాన్న మా పొలం కూడా చూసుకుంటున్నాడు కాబట్టి మాకు ఇబ్బంది లేకుండా ఇల్లు గడిచిపోతోంది అమ్మ ఆయనను కంటికి రెప్పలా కాపాడింది ఆమె ప్రేమలో రక్షణలో ఆయన జీవితం బాగానే గడిచింది కానీ పోయిన సంవత్సరం అమ్మ పోయినప్పటి నుంచి ఆయన మరీ పిచ్చివాడిలా తయారయ్యారు అమ్మలా కాకపోయినా నాకు చేతనైనంతవరకు శ్రద్ధగా నాన్నని చూసుకుంటున్నాను ఆయనకు వేళకు అన్ని అందివ్వటం భోజనం పెట్టటం మందులు ఇవ్వటం అన్నీ నేనే చూసుకుంటున్నాను డబ్బు దశకం కూడా నా బాధ్యతే ఆయన నాకు తండ్రి కాదు బావా నా కొడుకు పెద్దవాళ్ళు ఇచ్చిన కాస్త పొలాన్ని ఆవులను చూసుకుంటూ ఉంటే మా జీవితాలు గడిచిపోతాయి నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నాన్న ఏమవుతాడు ఈ ఊళ్ళో నాకు వచ్చిన లోటేమీ లేదు పెళ్లి చేసుకోకపోతే బ్రతకలేనా హాయిగా బ్రతుకుతాను బావా ఆ రాముడి దయవల్ల నేను ఇలాగే ఉండిపోతాను ఈ విషయంలో మా పెద్దనాన్నే కాదు ఎవ్వరూ నన్ను ఒప్పించలేరు ఏ పరిస్థితుల్లోనూ నాన్నను వదిలి వెళ్లే ప్రశ్నే లేదు అదే రాముడిని ప్రార్థించాను మా నాన్న నుండి నన్ను దూరం చేయవద్దని నాకు దృఢంగా నిలబడే స్థైర్యం ప్రసాదించమని అంతేకాని నువ్వు చెప్పినట్లు రాజు కోసము కాదు రాకుమారుడి కోసము కాదు ఆమె స్వార్థరాహిత్యం తండ్రి మీద ఉన్న ప్రేమ బాధ్యతల పట్ల ఉన్న శ్రద్ధ అన్నీ తెలిసినవే అయినా ఆ క్షణంలో ఆమె మీద గౌరవం ఎంతో పెరిగిపోయింది శివాజీకి నిన్ను మనసారా అభినందిస్తున్నాను సరళ ఆడపిల్లలందరూ నీలాగే ఉంటే ఈ సమాజం స్వర్గం అవుతుంది నువ్వు అనుకున్నది తప్పకుండా సాధిస్తావు మనిద్దరం పవిత్రమైన దేవాలయంలో కూర్చున్నాము ఇంతకంటే మంచి చోటు ఉండదు నిన్ను మనస్ఫూర్తిగా అడుగుతున్నాను నువ్వు నన్ను చేసుకుంటావా సరళ అన్నాడు అదిరిపడింది సరళ బావా హాస్యానికి కూడా అటువంటి మాటలు అనవద్దు నువ్వెక్కడా నేనెక్కడా అందము చదువు మంచితనము ఐశ్వర్యము అన్నీ ఉన్న నీలాంటి వాడికి చక్కని అందమైన చదువుకున్న అమ్మాయి లభిస్తుంది నాలాంటి అమ్మాయి కాదు నువ్వే కాదు బావా మీ కుటుంబంలో అందరూ చాలా బాగుంటారు ముఖ్యంగా మీ వదిన ఎంత బాగుంటుంది ఆమెకు తోటి కోడలుగా తగ్గ అమ్మాయిని తీసుకున్రా సానుభూతితో నన్ను చేసుకుంటానని అన్న రేపైనా నువ్వు బాధపడతావు నాకు అటువంటి అత్యాస కలలో కూడా లేదు బావా నేను వస్తాను అని లేవబోయింది చనువుగా చేయి పట్టుకుని ఆపాడు శివాజీ నీ విషయం నువ్వు చెప్పావు నా విషయం కూడా విను నీకు తెలుసు మా అమ్మ నాన్న ఎంత మంచివాళ్ళో ఊళ్ళో అందరికీ వాళ్ళంటే గౌరవమే నన్ను మా అన్నయ్యను ఎంతో ప్రేమగా పెంచారు మేము బాగా చదువుకుని మాస్టర్ డిగ్రీ తెచ్చుకున్నాం కానీ మా ఇద్దరి భావాలు పూర్తిగా విరుద్ధం పెద్ద ఉద్యోగాలు చేయాలని అమెరికా లాంటి దేశంలో ఉండాలని అన్నయ్య కోరిక కష్టపడి ఆ కోరిక సాధించాడు మన ఊరు అన్నా ఆ పొలం అన్నా వ్యవసాయం అన్నా నాకు చాలా ఇష్టం జీవితాంతం ఇక్కడే ఉండిపోవాలని మా పొలాన్నే కాకుండా ఈ గ్రామాన్ని కూడా బాగా అభివృద్ధి చేయాలని నా ఆశయం అందుకనే ఎంఎస్సి అగ్రికల్చర్ చేశాను అదైన వెంటనే నాన్నకు అసిస్టెంట్గా చేరిపోయాను ఆయన అనుభవంతో శ్రద్ధతో అందుకున్న వ్యవసాయ జ్ఞానాన్ని ఆకలింపు చేసుకున్నాను రెండు సంవత్సరాల నుంచి నాన్న ఎక్కువగా పొలానికి రావటం లేదు నేనే చూసుకుంటున్నాను కొన్ని మార్పులు చేసి ఆదాయం పెంచగలిగాను ఎంతో ఆనందంగా తృప్తిగా ఉంటున్నాను నేను కొద్దిమంది నా స్నేహితులు ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసే పనిని మొదలుపెట్టాం వీటన్నిటి వలన నాకు తీరికే తక్కువ అన్నయ్య తన క్లాస్మేట్నే ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు మా వదినది అపురూపమైన సౌందర్యం బాగా ఉన్నవాళ్ళు కోడలిని చూసి మురిసిపోయారు అమ్మా నాన్న పెళ్లి తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం కోసం ఈ ఊరు వచ్చింది మా వదిన మరునాడే హనిమూన్ అని వెళ్ళిపోయారు మళ్ళీ ఆమె మన ఊరు రానేలేదు అన్నయ్య ఒక్కడే వచ్చి అమ్మా నాన్నల ఆశీస్సులు తీసుకుని వెళ్ళిపోయాడు పెళ్ళి అయిన రెండు సంవత్సరాల తర్వాత అన్నయ్య ఇండియాకి వచ్చాడు కొడుకు కోడలి కోసం ఆత్రంగా ఎదురుచూస్తూ ఎన్నో పిండి వంటలు చేసింది అమ్మ కానీ ఒక్కరోజే ఉంది మా వదిన ఎవరితోనూ ఏమీ మాట్లాడలేదు ముభావంగా ముళ్ళ మీద ఉన్నట్లు ఉంది ఈ ఊళ్ళో నేను ఉండలేను మా నాన్నగారి దగ్గరికి వెళ్ళిపోతాను అని మరుసటి రోజే వెళ్ళిపోయింది అన్నయ్యకు ఎంతో కోపం వచ్చింది కానీ అమ్మ నాన్న వారించారు నిజమే కదా బాబు ఆ అమ్మాయి పాపం ఎప్పుడూ పల్లెటూరులో ఉండలేదు తనకు ఇక్కడ కష్టమే మనమే అర్థం చేసుకోవాలి అని అన్నయ్యను కూడా పంపించేశారు రెండు రోజుల తర్వాత అన్నయ్య వచ్చి ఒక వారం ఇక్కడే ఉన్నాడు మా కోసం కారు కొన్నాడు ఇంటి సౌకర్యాలు పెంచాడు నన్ను పొలం తీసుకువెళ్ళి శివాజీ నువ్వు చాలా తెలివైన పని చేశావు ఊళ్ళోనే ఉండిపోయావు అమ్మా నాన్నలతోనే ఉన్నావు నేనంత దూరం వెళ్ళి ఆత్మీయులందరికీ దూరమై బాగుకున్నదేమిటి నాకే అర్థం కావటం లేదు కానీ వెనక్కు రాలేని పరిస్థితి అనుభవంతో చెప్తున్నాను నువ్వన్నా అమ్మా నాన్నలకు ఒక మంచి కోడలను తీసుకున్రా మన ఇంటికి చక్కని ఇల్లాలని తీసుకున్రా ఈ ఊరిని మన భావాలను మన పెద్దలను గౌరవించే ఒక మంచి అమ్మాయిని తీసుకున్రా పైపై మెరుగులకు లొంగిపోకు భగవంతుడి దయవలన మనకు డబ్బుకేమీ లోటు లేదు నేను ప్రతి నెల వెయ్యి డాలర్లు పంపిస్తాను దేనికైనా వాడుకో నీకు అవసరం లేకపోతే ఊరు బాగు కోసం ఖర్చు పెట్టు ప్రత్యక్షంగా నేనేమీ చేయలేకపోయినా పరోక్షంగా ఎప్పుడూ నీతోనే ఉంటాను ముఖ్యంగా మనల్ని ఇంత వాళ్లను చేసిన అమ్మా నాన్నలను సుఖపెట్టు అని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు నువ్వింతగా చెప్పాలా అన్నయ్య తప్పకుండా నువ్వు చెప్పినవన్నీ చేస్తాను అని మాట ఇచ్చాను నా మనసులో ఉన్న మాట కూడా అదే వదిన ప్రవర్తన చూశాక మా స్నేహితుల బాధలు విన్నాక నేనేం చేయాలో స్పష్టంగా అర్థమైంది అప్పటినుంచి నీకు తెలియకుండా నిన్నే చూస్తున్నాను సరళ చూసే కొద్దీ నాకు ఎంతో ఆనందము నీ మీద ఇష్టము కలిగాయి నీ ప్రవర్తన నీ మంచితనము నీ దైవభక్తి మీ నాన్న మీద నీకున్న ప్రేమ ఆయన పట్ల నువ్వు చూపిస్తున్న శ్రద్ధ నన్ను ముగ్ధుణ్ణి చేశాయి చెప్పు సరళ నా భావాలను నా ఆశయాలను అర్థం చేసుకుని నా వెంట ఉండి నన్ను ప్రోత్సహిస్తూ మా అమ్మా నాన్నలను ప్రేమగా చూసుకుంటూ ఉండటానికి నీకన్నా మంచి అమ్మాయి నాకు దొరుకుతుందంటావా వదిలను చూసే కొద్దీ నాకు ఆమెలో అందం కాదు వికృత రూపం కనిపించసాగింది నువ్వు సినిమా హీరోయిన్లా ఉండకపోవచ్చు కానీ నీ మొహంలో ఆకట్టుకునే సౌమ్యత నాకు ఎంతో అందంగా కనిపిస్తోంది ఈరోజు అనుకోకుండా ఇలా దైవ సన్నిధిలో కలిసి మనసు విప్పి మాట్లాడుకునే అవకాశం వచ్చింది ఇది ఆ భగవంతుడి సంకల్పమే ఏదో సినిమా పాటలో అందమే ఆనందం అని పాడారు అందం ఆనందం కాదు సరళ ఆనందమే అందం తన ప్రేమతో కుటుంబానికి ఆనందం పంచే అమ్మాయే నిజమైన అందగత్తె ఏమంటావు సరళ మీ నాన్న కూడా మనతోనే ఉంటారు నన్ను పెళ్లి చేసుకుంటావా అని ప్రేమగా అడిగాడు అతని కేసి ఎంతో ఆనందంగా చూసింది సరళ లేచి వెళ్ళి రాముడికి నమస్కారం చేసింది తర్వాత శివాజీ పాదాలను తాకి కళ్లకు అద్దుకుంది ఎంత వేగంగా గుడికి వచ్చిందో అంతే వేగంగా వెళ్ళిపోయింది ఈసారి ఆనందంతో కృతజ్ఞతతో వెళ్ళింది సంతోషంగా ఆమెనే చూస్తూ గుడి గంటలు మోగించాడు శివాజీ సమాప్తం శ్రీ పురిగళ్ళ శ్రీనివాసరావు గారు రచించిన ఆనందమే అందం కథ సమాప్తం విన్నందుకు అందరికీ చాలా చాలా థ్యాంక్స్ నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ మరిన్ని ఈనాడు ఆదివారం కథల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ లింక్స్ ఉన్నాయి ఒకసారి చూడండి ధన్యవాదములు మీ ప్రసన్న